తదనంతరం మళ్ళీ క్షీరసముద్రం చిలికారు. క్రమంగా ఉచ్చైశ్రవం అనే గుర్రం, కామధేనువు అని పేరు కలిగినటువంటి ఆవు, ఐరావతమనే నాలుగు దంతములు కలిగిన తెల్లని ఏనుగు, కౌస్తుభమణి, చింతామణి, కల్పవృక్షం ఇవన్నీ పుట్టుకొచ్చాయి. అందులో కామధేనువుని ఋషులు తీసుకున్నారు, మా యజ్ఞాలకి పనికొస్తుందని. కల్పవృక్షం బలిచక్రవర్తి లాక్కున్నాడు, రాక్షసులు లాక్కున్నారు. ఉచ్చైశ్రవం పుట్టింది. శ్రవము అంటే చెవండి, చెవులు ఇలా పైకి ఉంటాయి కదా గుర్రానికి. ఉచ్చైహి అంటే పైకి చెవులు కలిగింది. సాధారణంగా గుర్రాలకి చెవులు పైనే ఉంటాయి, కానీ ఈ చెవులు ఇంకా పొడుగ్గా ఉండేవిట. తెల్లని గుర్రం, మంచి కుచ్చుతోక కలిగిన గుర్రం, ఆపాదమస్తకం తెలుపు, గిట్టలు కూడా తెలుపే. సాధారణంగా గుర్రాల గిట్టలు, గుర్రం తెల్లగా ఉన్నా గిట్టలు నల్లగా ఉంటాయి, కానీ ఈ గుర్రమునకు గిట్టలు, తోక, చెవులు, మూతి అన్నీ తెలుపే. ముట్టె నల్లగా ఉంటుంది కదా, గేదెలకైనా ఆవులకైనా తెల్లవాటికైనా ముట్టి మాత్రం నల్లగా ఉండాలి, కానీ ముట్టి కూడా తెలిపేట. అటువంటి గుర్రం పుట్టుకొచ్చింది. దాన్ని బలిచక్రవర్తి లాక్కున్నాడు. కల్పవృక్షాన్ని, కామధేనువుని అన్నిటినీ ఆయనే తీసుకున్నాడు మొదట్లో. ఇలా అన్నీ పుట్టాక ఒక మహాత్మురాలు పుట్టుకొచ్చింది. ఆవిడ ఎలా ఉన్నది? నాలుగు చేతులతో ఉన్నది, బంగారపు రంగులో ఉన్నది. అందుకే వేదం ఆవిడ ఏమన్నది? ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మా ఆవహ అని. ఆవిడ ఎలా ఉంటుంది? హిరణ్యవర్ణాం, బంగారపు రంగులో ఉంటుంది. పుటం పెట్టిన తళతళలాడుతున్న పసుపచ్చని బంగారపు రంగులో ఉంటుంది. హరిణీం, హరిణి అనే శబ్దం నిజానికి వ్యాకరణానికి విరుద్ధమైన ఇది వేదం కనుక వేదానికి ఈ లౌకిక వ్యాకరణం ముడిపెట్టకూడదు. హరి ఆయన భార్య హరిణి. సంస్కృతంలో నీప్పు అనేటటువంటి ఒక ప్రత్యయం చేరుతుంది. చేరితే ఏమవుతుందన్నమాట? భవ. దానికి నీప్పు చేరితే భవానీ. రుద్ర, ఈ నీప్పు చేరితే రుద్రాణి. శర్వ పక్కని చేరితే శర్వాణి. ఈ విధంగా రుద్రాణి, భవాని, శర్వాణి ఈ శబ్దములకు మాత్రమే కొన్ని శబ్దాలకు ఆకృతి గణం ఉన్నది. అందులో శివ లేదు, అందుకే శివాని అనే శబ్దమే ఉండదు. ఈ మధ్యన పేర్లు శివాని అని పేరు పెడుతున్నారు కానీ అది వ్యాకరణ విరుద్ధం. అలాగే హరి అందులో లేదు, హరిణి ఉండదు. కానీ ఒక్క వేదంలో మాత్రమే హరిణి కనపడుతుంది. అనగా రుద్ర ఆయన భార్య రుద్రాణి, శర్వ ఆయన భార్య శర్వాణి, మృడ మృడాని, కానీ అలా ఈ హరిణి అవ్వదు, శివాని అవ్వదన్నమాట. అయినా హరిణి అనే పదం వేదం ఇచ్చింది కనుక అది సాధు అన్నమాట. ఇప్పుడు ఇంతకీ హరిణీం అంటే విష్ణుపత్ని, ఆ రూపంలో ఉండనది, అంతేకాని జింక రూపంలో ఉంటుందని అర్థం చెప్పకూడదు ఇక్కడ. సువర్ణ రజతస్రజాం, మెడలో దండలు వేసుకుంది. స్రక్ అంటే దండ, స్రజాం దండలు కలిగినది. ఏం దండలు, ఏం గొలుసులు ఉన్నాయి? సువర్ణ బంగారము, రజత వెండి, బంగారము వెండి గొలుసులు వేసుకున్నది. సువర్ణ రజత స్రజాం అంటే బంగారు గొలుసులు వెండి గొలుసులు వేసుకుంటుంది. చంద్రాం చంద్రస్వరూపిణి తెల్లగా ఉండునది. హిరణ్మయీం సువర్ణస్వరూపిణి అయిన లక్ష్మీం లక్ష్మీదేవిని జాతవేద అగ్నిహోత్రుడు, జాతవేదుడు అంటే అగ్నిహోత్రుడు, మా నా కొరకు ఆవహ తీసుకొచ్చుగాక అంటే ఓ అగ్నిహోత్ర నా కోసం లక్ష్మీదేవిని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టు. ఆ లక్ష్మి ఎలా ఉండాలి? బంగారపు రంగులో ఉండాలి, బంగారపు గొలుసులు వెండి గొలుసులు వేసుకోవాలి, విష్ణుపత్ని అయ్యి ఉండాలి. అటువంటి ఆ తల్లిని తెల్లని కాంతి స్వరూపిణిని ఆహ్లాదం కూర్చేదానని నాకు ఇచ్చి నన్ను అనుగ్రహించు అని అర్థం. ఇదంతా ఈ మొత్తం శ్రీ సూక్తం అంతా జాతవేదుడి పరంగా చెప్పారు. అంటే అగ్నిహోత్రుడిని ప్రార్థించి అగ్ని ద్వారా రమ్మన్నారు. ఒక్క శ్రీ సూక్తమే కాదు, అమ్మవారి దుర్గా సూక్తం కూడా అంతే. అందులో కూడా చూడండి మీకు, తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు దుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. వీటిలో కూడా అంతే. అది కూడా జాతవేదసే అంటే అగ్నిహోత్రుడితో మొదలెట్టారు. అగ్నే దుర్గాదేవిని మన ఇంట్లోకి తీసుకొచ్చుగాక. కాబట్టి అగ్ని లేకపోతే లక్ష్మి లేదు, అగ్ని లేకపోతే శక్తి లేదు, అగ్ని లేకపోతే పురుషుడు లేడు, అగ్ని లేకపోతే ఏమీ లేదు. అగ్ని సమస్త శుభాలకే మూల కారణం. అటువంటి బంగారపు రంగులో ఉన్న లక్ష్మీదేవి పాలసముద్రం నుండి పుట్టుకొచ్చింది. ఆవిడ నాలుగు చేతులతో ఉన్నది. ఒక చేతిలో అందమైన తామర పువ్వు పెట్టుకున్నది. ఆవిడ పద్మవర్ణ, చేతిలో పద్మం ధరించింది. అందుకే ఆవిడకి పద్మ అని కూడా పేరు. ఆ పద్మ తన కరమును అభయహస్తాన్ని ఎత్తింది. అందుకే పద్మాకరం అంటే అన్ని లాభాలే పొమ్మన్నారు. ఆ విధంగా ఆ పద్మాకరాన్ని మొత్తం దేవతలు దానవులు చూశారు. ఇంతలో ఇంద్రుడేమన్నాడు, పాలసముద్రం తర్వాత చిలుకుదాం, ఎంతటి లక్ష్మి డబ్బులు ఇచ్చే తల్లి కలుముల రాణి వచ్చింది, ముందు ఈవిడికి మంగళస్నానం చేయిద్దాము అని ఒక మంచి పీట వేశాడు, బంగారు పీట వేశాడు. పీట మీద అమ్మ కూర్చుంది. ఆవిడికి స్నానం చేయించడం ఎందుకు అంటే ఆవిడ పుట్టింది, పుట్టిన వెంటనే పురిటి స్నానం చేయించడం పూర్వధర్మం. పూర్వం అమ్మమ్మల ఇళ్ళకి వెళ్ళేవారు ఆడవాళ్ళు. భార్యామణి పురిటికి ఎక్కడికి వెళ్ళేది? అత్తవారింటికి వెళ్ళేది. అత్తవారింట్లో అంటే ఈ పుట్టబోయే పిల్లవాడి యొక్క అమ్మమ్మ దగ్గర పురుడు పోసుకునేవారు. అందువల్ల ఇళ్లల్లో పురుడు పోసుకుని ఆరోగ్యంగా వచ్చేవారు. ఇప్పుడు ఆసుపత్రిలో పుడుతున్నారు, పిల్లలు ఆసుపత్రి పాలవుతున్నారు.
అందువల్ల ఆసుపత్రిలో పుట్టిన ఏ పిల్లలైనా ఆరోగ్యంగా ఉన్నారేమో చూడండి. ఎందుకని స్నానం చేయించరు, పురిటి స్నానం ఉండదు. పుట్టగానే వాడు ఒళ్ళంతా నానా రకాల అదేదో డెట్టాయిలో ఏదో ఇంకో నానా చెత్త ఫినాయిల్తో పుడతాడు. అందుకే ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగడం మొదలెడతాడు. ఆ తర్వాత అదేదో బెట్రాడిన్నో ఏదో పెట్టారు ఈ మధ్యన శుభ్రం చేసుకోవడానికి, బెటాడిన్, అలాంటివి ఎన్నెన్నో ఉన్నాయట. ఇవన్నీ ఆసుపత్రిలో రాసు రాసుకుని వాడు పాడైపోతాడు. కానీ పూర్వకాలంలో హాయిగా అమ్మమ్మ గారు ఇళ్ళకి వెళ్ళేవారు, అక్కడ పురుడు పోసుకునేవారు. పురుడు పోసుకునేటప్పుడు ఆ పిల్లల్ని జాగ్రత్తగా తీసుకొచ్చి చక్కని నీళ్లతో స్నానం చేయించి ఉయ్యాల్లో ఊపుతూ ఉంటే ఎంత అందమండి అది. యశోదాదేవి కృష్ణుణ్ణి పుట్టిన మొదటి రోజునే పురిటి స్నానం చేయించి ఉయ్యాల్లో ఊపుతూ ఉంటే గోపికలంతా వచ్చి మేము ఊపుతామంటే మేము ఊపుతామన్నారు. ఉన్నది ఒక్క కుర్రాడు, మీరు 1000 మంది ఉన్నారు, ఎలా ఊపుతారు అని బాగా ఆలోచించి యశోదాదేవి ఏది పురుడు పోసుకుని గట్టిగా ఆవిడ ఎంతోసేపు అవలా, గట్టిగా 12 గంటలు అవ్వలేదు. అయినా ఉయ్యాలకు అటో తాడు ఇటో తాడు గట్టి అటు 500 మంది ఇటు 500 మంది తాడు పుచ్చుకుని కొంచెం మెల్లిగా లాగండి అని మెల్లిగా లాగించి మంచి పాటలు పాడించింది. జో అచ్యుతానంత జో జో ముకుంద రావే పరమానంద రామ గోవింద అని అన్నమాచార్యుడు అద్భుతంగా రాశాడు. నేటికి 1000 ఏళ్ల క్రితం రాసిన పాట. పోతన భాగవతంలో అయితే మంచి పద్యమే రాశాడు ఆయన. జో జో కమలదళేక్షణ జో జో మృగరాజ మధ్య జో జో కృష్ణ జో జో పల్లవ కరపద జో జో పూర్ణేందు వదన జో జో ఎన్నుచున్. తామర పువ్వు రేకుల వంటి కళ్ళు కలిగిన కృష్ణా నిద్రపో, సింహం నడుము వంటి నడుము కలిగిన కృష్ణా నిద్రపో, చిగురుటాకుల్లాగా మెత్తని ఎర్రని చేతులు కాళ్ళు కలిగిన కృష్ణా నిద్రపో అంటూ ఈ విధంగా కృష్ణ కృష్ణ అని పాడుతూ ఉంటే ఆ మృదువైన గానానికి ఆయన పడుకునేవట. అలా మృదువుగా పాడేవారండి పూర్వం. అసలు కొంతమంది ఆడవాళ్ళు పాడుతూ ఉంటే ఆ కంఠ మాధుర్యానికి పిల్లలు నిద్రపోతారు. ఈ మధ్యన ఒక ఆవిడ పాడింది, పిల్లాడు గుండెకి చచ్చిపోయాట. కొంతమంది పాడితే రాళ్ళు కరిగి నీళ్లు అవుతాయి, కొందరు పాడితే నీళ్లు మళ్ళీ రాళ్ళు అవుతాయి. అంత మృదువుగా దేవతలంతా అక్కడికి వచ్చి ఆవిడ పురిటిలో పుట్టింది కనుక, సముద్రుడి కూతురుగా అప్పుడే పురిటింట్లో పుట్టింది కనుక పురిటి స్నానం చేయిద్దాం, అదే మంగళ స్నానం అని బంగారపీట మీద కూర్చోబెట్టారు. మృదువైన పాటలు పాడారు. వాళ్ళు పాడుతూ ఉంటే, గంధర్వులు గానం చేస్తూ ఉంటే అప్సరసలు ఆడారు. ఆహా, ఆ గానానికి నారదుడే ఆశ్చర్యపోయాడు, ఎంత మధురంగా ఉంది కంఠం అనుకునేవారట ఆ రోజుల్లో అనమాట. తదనంతరం ఇప్పుడు వాడికి స్నానం చేయించాలిగా, సముద్రంలో పుట్టిన వాడికి సముద్ర జలాలతో స్నానం చేయిస్తే బాగుండదనుకుని స్వర్గలోకానికి ఏనుగుల్ని పంపారు. ఐరావతం, పుండరీకం, కుముదం, వామనం, అంజనం, అభ్రమువు అని అష్టదిగ్గజాలనే ఏనుగులు ఉన్నాయి.
ఈ భూమిని 8 దిక్కుల్లో 8 ఏనుగులు మోస్తున్నాయి. ఐరావతం, సుప్రతీకము, కపిలము, అంజనము, అభ్రమువు మొదలైన ఏనుగులు. ఈ ఏనుగుల్ని ఇంద్రుడు పిలిచి వాటికి బంగారపు కొండలు ఇచ్చాడు. ఈ కొండల్ని తొండంతో పట్టుకోండి, ఈ కొండల్ని స్వర్గలోకానికి తీసుకెళ్ళండి. స్వర్గలోకంలో గంగానది మందాకిని అనే పేరుతో ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ మందాకిని జలం స్వచ్ఛమైన నీరు, అందులో కాలుష్యం ఉండదు. మానవులైతే ప్లాస్టిక్ చెత్త చెదారం వేసి గంగను కూడా పాడు చేస్తారు. కానీ ఆ లోకంలో ప్లాస్టిక్ లేదు గనక స్వచ్ఛమైన నిర్మలమైన నీరు తీసుకురండి, ఆ నీళ్లతో లక్ష్మీదేవికి మంగళస్నానం చేయిద్దామనగానే ఈ ఏనుగులు తమ తొండంతో బంగారపు కుండలు పట్టుకుని స్వర్గానికి వెళ్ళాయి. కుండల నిండా నీళ్లు పట్టుకొచ్చాయి. ఆ కుండల్ని తొండంతో పట్టుకొచ్చాయి. అమ్మవారి చుట్టూ నిలబడ్డాయి. అదే ఇప్పటికి కూడా లక్ష్మీదేవికి పక్కన ఏనుగులు వేస్తారు, కారణం అదే. కానీ 2 ఏనుగులు కాదు, 8 ఏనుగులు, అష్టదిగ్గజాలు, అష్టదిక్కుల్లో ఉన్న గజములు అన్నమాట. ఆ ఏనుగులు తొండంతో నీళ్లు పోసాయి. తొండంతో కాదుగా, తొండంతో పట్టుకున్న బంగారపు గిన్నెతో పోసాయి. అసలు శంకరాచార్యుడు అంటే కవి ఉన్నాడా? గురువు అంటే, జగద్గురువు అంటే శంకరుడు అని ఎందుకన్నారో తెలుసా? ఆయన స్పృశించని కోణం లేదు. ముదాకరాప్త మోదకం అంటూ గణపతి మీద స్తోత్రం రాసింది ఆయనే. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అంటూ లక్ష్మీ నరసింహస్వామి మీద కరావలంబ స్తోత్రం రాసింది ఆయనే. దారిత దశముఖ కీర్తి పురతో మమ పాతు హనుమతో మూర్తి అని హనుమంతుడి మీద రాసినవాడు ఆయనే. శివానందలహరి, సౌందర్యలహరి రాసింది ఆయనే. భజగోవిందం ఇచ్చింది ఆయనే. రామచంద్రుడి మీద తెల్లవారులేస్తే మనందరం చదువుకునే స్తోత్రం ఇది. భద్రాచలంలో కూడా అందరూ మొట్టమొదట చదివే స్తోత్రం అదే. వామాంక స్థిత జానకి పరిల సత్కోదండ దండంకరే చక్రం చోర్ధకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాత పత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే. ఈ slokam రాసింది ఆ శంకరాచార్యులు వారే. ఇలా ఒకటి కాదు, ఆయన రాయని స్తోత్రం లేదు. సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రం అయ్యింది, కాలభైరవ అష్టకం రాసింది ఆయనే. ఇన్ని రాసిన ఆయన కాలడిలో పూర్ణానదీ తీరంలో సువర్ణధారా స్తోత్రం లేక కనకధారా స్తోత్రం అనే స్తోత్రం రాశాడు. ఆ స్తోత్రంలో లక్ష్మీదేవిని వర్ణించాడండి ఆయన. దిగ్గస్తిభి కనక కుంభముఖావసృష్ట సర్వాహిని విమలచారు జలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీం అశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం. ఇందులో ఆయన అన్నమాట ఏమిటనమాట? దిగ్గస్తిభి అంటే 8 దిక్కుల్లో ఉన్న 8 ఏనుగులు. ఆ ఏనుగులు ఏం చేశాయట? తొండంతో కనక కుంభ బంగారపు కుండలు పట్టుకొచ్చాయి. ఆ కుండల్లో ఏమున్నది? స్వర్వాహిని ఆకాశగంగా జలం ఉన్నది. స్వహ అంటే స్వర్గము, వాహిని అంటే నది, స్వర్గంలో ప్రవహించే నది అంటే మందాకిని. ఏనుగులు 8 వాటి తొండాలతో బంగారపు కుండలు పట్టుకున్నాయి. ఆ కుండల్లో ఆకాశగంగా జలం ఉన్నది. ఆ గంగాజలం ఎలా ఉన్నదట? పైగా విమల స్వచ్ఛమైన నీరు. మలము అంటే మురికి, మలము లేకపోతే అమల లేక విమల, అంటే ఏమాత్రం మురికి లేని స్వచ్ఛమైన నీరు. పైగా ఉత్తి స్వచ్ఛమైన అండంలో ఆయన చారు అందంగా ఉందిట నీరు. నీరు అందంగా ఉండడం ఏమిటని మళ్ళీ కొందరికి అనుమానం వచ్చింది. మీకు ఎప్పుడైనా వీలుంటే నాతో పాటు అమర్నాథ్ యాత్రకు రండి. శేషనాగని ఒక సరస్సు ఉంటుంది అక్కడ. ఆ నీరు చూస్తే భయంతో గుండె చచ్చిపోతారు. ఆకుపచ్చగా అచ్చం విషం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అది చూస్తేనే స్నానం చేయలేం మనం. అలాగే కొన్ని కొన్ని నదుల్లోకి వెళితే ఆ నదుల్లో కృష్ణానదీ జలం కూడా కొన్ని కొన్ని చోట్ల నల్లగా కనపడుతుంది, ఓ భయం వేస్తుంది. వరదలు వచ్చినప్పుడు గోదావరి జలం చూస్తే భయం వేస్తుంది. అలాగే ఓసారి సెప్టెంబర్ మాసంలో మేము కాశీలో పురాణం చెప్పడానికి వెళితే ఆ వరదల్లో ఆ నీరు చూస్తే గుండె ఆగినంత పని అవుతుంది. కానీ ఈ నీరు అందంగా పెద్ద ప్రవాహం లేకుండా మురికి లేకుండా కనపడుతుందట. నీరు కూడా అంత అందంగా ఉండాలి, స్నానం చెయ్యాలనిపించాలి. అంతేగాని దాని నిండా సున్నం వండి చెత్త వండి ఆ నీరు చూస్తేనే హడిలిపోకూడదు. అందుకని ఏమన్నారు, బంగారపు కుండల్ని ఏనుగులు తొండంతో పట్టుకున్నాయి, అందులో ఆకాశ గంగాజలం ఉన్నది, అదేమో విమల స్వచ్ఛమైనది, చారు అందమైనది. అటువంటి జలమును పోస్తూ ఉంటే ఆ జలముల చేత ప్లుత తడపబడింది. తడపబడిన అంగీం అవయవములు కలది. ప్లుతాంగి అంటే తడపబడిన అవయవములు కలిగింది అయ్యింది, అంటే ఒళ్ళంతా తడిసిందనమాట. అలా స్నానము చేసిన లక్ష్మీదేవిని గురించి ఆయన స్తోత్రం చేశాడంటే ఇది మూల కారణం. అమ్మవారికి అలా స్నానం చేయించారని మన పురాణాలు చెప్పాయి. పురాణములు చదువుకున్నవాడు ఆదిశంకరుడు. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం అన్నారు. ఆయనకి వేదములు పురాణములు ఇతిహాసములు అన్నీ కూడా కంఠస్థం, పుస్తకం చూడక్కర్లా ఒక్క slokam కూడా. ఇప్పుడు అమ్మవారు స్నానం చేసిన తర్వాత ఆవిడికి ఒక మంచి అత్యద్భుతమైనటువంటి వస్త్రాన్ని కుబేరుడిచ్చాడు, ధరించింది. తర్వాత మెడలో అమ్మలాన వాడిపోనటువంటి తామర పూల దండిచ్చారు ఒకళ్ళు. ఆ తర్వాత దేవతలు పారిజాత పుష్పాలతోటి ఓ దండగుచ్చి ఈ దండని ఆవిడ చేతికిచ్చి, అమ్మ నీకు ఎవరంటే ఇష్టమో వాళ్ళ మెడలో ఈ దండవై వాళ్ళని భర్తగా వరించు అన్నారు. అప్పుడు ఆవిడ ఏం చేసింది, అందరూ వరుసగా నిలబడండి, ఎవడు నాకు నచ్చితే వాడి మెడలో దండ వేస్తానన్నది. దేవతలు దానవులు రెండు వరుసల్లో నిలబడ్డారండో, ఎవడికి వాడికి ఆశ, లక్ష్మీదేవి మన భార్య అయితే ఆహా మన జన్మ తరించిపోతుంది, ఇంకా డబ్బులకు వెతుక్కోక్కర్లేదు, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఆ హిల్స్ ఈ హిల్స్ అన్నీ కొనుక్కోవచ్చు అనుకుని హై హీల్స్ వేసుకుని మరీ నిలబడ్డారు. ఆవిడ మెడలో ఈ దండ వేస్తుందని.
ఇద్దరూ రెండు పక్కల నిలబడితే ఆవిడ అందరికేసి చూసింది. ఈ పిచ్చాళ్ళ మొహాలు చూడలేదు ఆవిడ. ఆ జగన్మాతకి మనం బిడ్డలం, ఆవిడ వరించే శక్తి ఎవరికుందో ఆయన రావాలి. ఒకడిని చూసింది, అబ్బే నీకు ఒళ్ళంతా కళ్ళే, 1000 కళ్ళు కలిగిన నీవు నాకు భర్తగా పనికిరావు. ఇంకొక ఆయన చూసింది, నువ్వెప్పుడు భగభగ మండుతూ ఉంటావు, చిచ్చిచ్చి వేడెక్కువ. ఇంకొక ఆయన చూసింది, నువ్వు ప్రాణుల ప్రాణాలు తీసేస్తావు, అందువల్ల నిన్ను చూడను. అంటే ఇంద్రుడు, అగ్ని, యముడు. ఇంకొక ఆయన చూసింది, నువ్వు రాక్షసుడివి. ఇంకొక ఆయన చూసింది, అబ్బే నీ ఒళ్ళంతా నాచే, నువ్వు వరుణుడివి, పనికిరావు. ఇంకొక ఆయన చూసింది, నువ్వు చంచలంగా తిరుగుతావు, గాలివి. కుబేరుడికేసి చూసింది, అబ్బే నువ్వు నరవాహనుడివి, డబ్బు పెచ్చ నీకు. ఈశానుడికేసి చూసింది, నీకు 3 కళ్ళు, నాకు పనికిరావు. ఇలా అందరినీ తలొక వంక పెట్టింది. రాక్షసులు చూసింది, అబ్బే అసలు మీ జోలికే రాను, బెల్ట్ షాపులన్నీ మీవే, దౌర్భాగ్యులారా అన్నది. ఇలా పలికి అటు ఇటు చూస్తూ ఉంటే మహానుభావుడు విష్ణు పైనుంచి కిందకి దిగి వచ్చాడు. అందరూ చూస్తూ ఉండగా ఆయన మెడలో దండ వేసింది, ఆయన పట్టుకుపోయాడు. దేవతలు అంతేలే, లక్ష్మీదేవి నారాయణ వల్లభుడు, నారాయణుణ్ణి వల్లభుడిగా చేసుకోకపోతే పనికి మాలిన వాళ్ళు చేసుకుంటుందా అని ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః అని వాళ్ళిద్దరికీ నమస్కారం చేశారు. ఏడ్చారు పాపం రాక్షసులు, అవకాశం పోయిందని.